Hi hello friends, welcome to my channel Ruhika's fun with foodie. వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి పాల తాలికల పాయసం, అది గోధుమ పిండితో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. గోధుమ పిండితో పాల తాలికల పాయసం చేయడానికి ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకొని వాటర్ వేస్తూ చపాతీ పిండిలాగా ముద్ద చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా చపాతీ పిండి కలుపుకున్న తర్వాత బెల్లంను తురుముకోవాలి. ఇలా తురుముకున్న బెల్లంను మనం ఏ గిన్నెలో అయితే ఈ పాల తాలికల పాయసం చేయాలనుకుంటున్నామో అదే గిన్నెలో వేసుకోవాలి. ఈ బెల్లం తురుము క్వాంటిటీ ఎంతనో చూస్తున్నాను. ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. నేను ఇందాక కట్ చేసుకున్న బెల్లము ఒక కప్పు ఉంది. ఒక కప్పు బెల్లం తురుముకు 5 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలా చేస్తే పాల తాలికల పాయసం అనేది కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది. ఒక కప్పు బెల్లం తురుముకు 5 కప్పుల వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి బెల్లం కరిగేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలి. ఈ బెల్లం కరిగేలోపు మనం తాలికలు ప్రిపేర్ చేసుకుందాము. మనం ఇందాక చపాతీ ముద్ద కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చపాతీ పిండితో తాలికలు తయారు చేసుకోవాలి. ముందుగా వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి ఉండ్రాలను చేసుకుంటున్నాను నేను. ఒక 5 ఉండ్రాలను చేసి పక్కన పెట్టి తర్వాత పిండితో తాలికలు ప్రిపేర్ చేస్తాను. చూడండి, ఇలా చిన్నగా 5 ఉండ్రాలు చేసుకోవాలి. మరీ పెద్ద సైజులో కానీ లావుగా కానీ చేసుకుంటే తినేటప్పుడు అంత బాగుండదు. కొంచెం చిన్నగా సన్నగా ఉండే సైజులోనే చేసుకోవాలి. తాలికలు కూడా కాస్త సన్నగా చేస్తున్నాను నేను. ఇలా నేను చూపించిన విధంగా తాలికలు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ తాలికలు ఒకదానికొకటి అంటుకోకుండా మధ్య మధ్యలో పొడిపిండి చల్లుతూ ఉంటే ఒకదానికొకటి అంటుకోకుండా బాగా ఉంటాయి, ముద్దలా అవ్వకుండా ఉంటాయి. ఈ విధంగా ఉండ్రాళ్ళు తాలికలు అన్నీ తయారు చేసి పొడిపిండి చల్లు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది. ఇలా కరిగిన బెల్లం వాటర్లో తాలికలు ఉండ్రాళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉండ్రాళ్ళు పాల తాలికలు రెండు ఉడుకుతూ ఉన్నాయి కదా. ఇది ఉడకడానికి 10 to 15 minutes పడుతుంది. ఆలోపు ఒక బౌల్లో అరకప్పు గోధుమ పిండిని తీసుకొని వాటర్ వేసుకొని పల్చగా కలిపి పెట్టుకోవాలి. ఉండలు లేకుండా స్పూన్తో కానీ చేయితో కానీ మంచిగా లూజ్గా కలిపి పెట్టుకోవాలి.
ఉండలు అనేటివి అస్సలు ఉండకూడదు. వాటర్ వేసుకొని జారుగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు తాలికలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేద్దాము. ఒక స్పూన్తో ఇలా కట్ చేసి చూస్తే ఈజీగా విరిగిపోయింది అని అంటే తాలికలు ఉడికినట్టే. ఇలా కంప్లీట్గా తాలికలు బెల్లం వాటర్లో ఉడికిన తర్వాత మనం ఇందాక లూజ్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా జారుడుగా గోధుమ పిండి వాటర్ని, ఆ పిండిని యాడ్ చేసుకోవాలి. తాలికలు ఉడికిన తర్వాత మాత్రమే ఇది యాడ్ చేసుకోవాలి, పిండిని యాడ్ చేసుకోవాలి. పిండిని యాడ్ చేసుకున్న తర్వాత సిమ్లోనే ఉంచుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా చేస్తే గిన్నెలో అడుగంటకుండా ఉంటుంది. ఇలా కాసేపు గోధుమ పిండి వాటర్ని కూడా ఉడికించిన తర్వాత పైనుంచి కాచి చల్లార్చిన అరకప్పు పాలను వేసి కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకోవాలి. నేను కాజు, బాదం, కిస్మిస్ వేయించి పెట్టుకున్నాను. ఇలా వేయించిన డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి. గిన్నె అడగంటకుండా మంచిగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. ఒకవేళ గిన్నె అడుగంటుతూ అనిపిస్తే మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా నెయ్యిని యాడ్ చేస్తూ కలుపుతూ ఉన్నాను. పైనుంచి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టేస్టీ పాల తాలికల పాయసం రెడీ.